ఆయన ఏదో గ్యారంటీలు రైతుల ఈరోజు స్థానిక సభ్యులు మాజీ మంత్రి టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు యథాలాపంగా మళ్ళీ తూకదుక్క దారిపడ్డట్టు అప్పుడప్పుడు వస్తుంటాడు అట్లనే వచ్చిండి ఇవాళ కూడా ఆయన ఆయనే అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి ఈ ప్రాంతానికి నేను ప్రజాప్రతినిధి అన్న ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయినట్టు ఎప్పుడో ఒకసారి తూకదుక్క దారిపడ్డట్టు వచ్చుకుంటూ పోతాడు ఇవాళ కూడా మళ్ళీ గతనే వచ్చినట్టు స్థానిక ప్రజలు నన్ను తిరుతిలోని యొక్క ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపించిండు నేను వారికి అందుబాటులో ఉండాలి వారి కష్ట సుఖాల్లోనే పాలుపల్చుకోవాలనే ఇంగిత జ్ఞానాన్ని వాళ్ళు మర్చిపోయి ప్రవర్తిస్తూనే ఉంటారు అయినా ఆయనే అదృష్టమో దురదృష్టమో ఇక్కడ నుంచి ఎమ్మెల్యే ప్రజలు గెలిపిస్తూనే ఆయన నాకేంది ప్రజ అతనే గెలిపిస్తారు కదా నేను పట్టించుకుంటే పట్టించుకోకుండా పోయేది అని చెప్పి ఆయన కూడా అట్లనే తిరుగుతున్నట్టున్నాను ఇలా వస్తూ వస్తూ ఇక్కడ కొన్ని కామెంట్ చేయడం జరిగింది వాళ్ళు నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకి టాటాకు చప్పులు తక్కుందే ఇవాళ నేను ఈ స్థానికంగా పుట్టి పెరిగిన బిడ్డను ఎన్ని కష్టాలు వచ్చినా నిష్ఠాలు వచ్చినా ఈ ప్రాంతాన్ని పట్టుకొని ఉండే బిడ్డని ఏదో అలా తప్పగా గాలి దుమారానికి వచ్చి ఇక్కడ వాళ్ళేని ఏ ఆనవాళ్ళు తీసుకున్నా ఏం చేసుకున్నా మా తాత ముత్తాతల ఆనవాళ్ళన్నీ కూడా శక్తిలో ఎదుర్కొంటూనే ఉంటాయి ఇక్కడ ఏదో గాలి దుమారం అయ్యే పేరు మీద అయ్యేసారు బిడ్డగానో లేకుంటే ఉద్యమం పేరు మీదనో వచ్చి ఇక్కడ నేను మీ నాయన బెదిరిస్తారని నేను బెదిరలే మీలాంటి గాలి మాటలు నేను భయపడుతునేవాళ్ళ నిజంగా తప్పులు జరగలేదనుకో తప్పులు జరగకుంటే ధైర్యంగా విచారణ అధికారంలో ఎదుర్కోవాలి విచారణ సంస్థలు నేను పిలిచినప్పుడు ఆ సంస్థల ముందు హాజరు కావాలి నీ యొక్క ఆరోపణలు ఏ విధంగా నిరాధారమైనయో నిరూపించుకునే ప్రక్రియ చేపట్టాలి వాటికి తా ఆధారాలను సేకరించి వాటిని ఆ విచారణ అధికారం గట నీవు సమర్పించాలి విన్నవించుకోవాలి ఇవాళ విచారణనే ఎదుర్కొనే లేకుండా ఎదురుదాడి చేస్తూ నవ్వి కూదురు కాక నాకేటి సిద్ధి అని చెప్పి ఇవాళ అఫెన్స్ ఈజ్ బెటర్ దాన్ డిఫెన్స్ అని చెప్పి ఇవాళ ఎదురుదాడి సిద్ధాంతాలు పెట్టుకోవడం ఇలా అది ఎప్పుడు కూడా నెగిటివ్ రోలే సినిమాలలో ఇలా ఉంటుంది అయితేనే ఈయన కూడా నెగిటివ్ రోల్ లేదు రాజకీయాల్లో కూడా నెగిటివ్ రాజకీయాల మనిషినే పాజిటివ్ రాజకీయాల మనిషి అదినే కుక్క మెదిరించి చెప్పబోదిన సామర్థ్యం అది ఎప్పటికీ ఆ టైంలో ఈయనే చాలాసార్లు అనుకోవడం వాళ్ళ నాయన బెదిరించి సీటు పడుతున్నాడు ఇక్కడే అంతే దానికి అలవాటు పడ్డాడు ఇప్పుడు లాలీపాప్ రాయ లాలీపాప్ చేస్తారు ఇల్లు ఇయాల ఈయన ఉడుతూపులకు గాలి మంటలకు వీటికి భయపడే వాళ్ళు ఈ కాంగ్రెస్ ఇక్కడ ఎవరు లేరు అందులో నేను అంతకంటే లేని నేను అది ముందుగా ఆయన గుర్తి గుర్తి మాట్లాడితే మంచిగా ఉంటుంది అధికారం కోల్పోగానే మతి భ్రమించి అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నట్టున్నది ఆయనే మతి భ్రమించి మాట్లాడుకుంటూ నన్ను ఏదో మాట్లాడుతాను నేనేదో మతి భ్రమించిపోయినా ఇలా నేను ఇన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఓడిపోయినా కానీ నేను ఈ కాన్స్టెన్సీలోనే హ్యాపీగా తిరుగుతున్నాను ఎందుకంటే నేను ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డను కాబట్టి అధికారమే పరమావదిగా నేను రాజకీయంలోకి రాలే ప్రజాసేవ పరిపాలన ప్రభావీని రాజకీయాల్లోకి వచ్చినాయి కానీ నేను నేను పోటీ చేసిన తరుణంలో ప్రజలు నాకు అండగా నిలబడ్డరు నీ అధికార దుర్వినియోగాన్ని కానివ్వండి నీ యొక్క మందు ప్రభావాన్ని నీ పై ధన ప్రభావాన్ని అన్నిటిగా కట్టుకొని ప్రజలు నాకు వాళ్ళు అండగా నిలబడ్డరు ఇవాళ కన్నులు ఉంటబోయినట్టు నువ్వు ఇలా గెలిచిన రోజు తర్వాత మారిన క్రమంలో ఇలా నువ్వు కూడా ఆ గెలుపు అంతా కూడా నువ్వు వాపం చూసి బల్పు అనుకుంటున్నావు చాలా సందర్భాల్లో నువ్వే చెప్పినావు మద్యం మంచా నేను పైసలు వద్దా అని చెప్పి గత ఎన్నికల్లో నేను చాలానే ఓపెన్ చేయాలని చేసిన నీకు ధైర్యం ఉన్నట్టయితే అంబేద్కర్ సాక్షికి రాయిద్దరం ప్రమాణం చేస్తా ఆ రోజు కూడా వెన్ను చూపించి పారిపోయిన సన్యాసి ఎవరంటే నువ్వే ఇలా నేను మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడతానండి అవులా నేను గ్యారెంటీ అరగ లప్పుడుగాడనలుతా లుచ్చాగాడనలుగుతా అన్నీ అడగలుగుతా నేను ఎందుకంటే సంస్కారం నాకు అడ్డు వస్తుంది నీ మాదిరిగా అవులగాడు లుచ్చాగాడు ప్లప్పుడుగాడు అని అనడంలో నీ కుటుంబం ఆరితేరవచ్చు నీకు సంస్కారము సభ్యత లేని కుటుంబం ఇది కానీ సంస్కారహీను నేను కాదు నీకంటే ఇది మొదటి నుంచి కూడా నువ్వు చెప్పు ఇలా కూడా ఒక కథ చెప్పుకుంటూ నేను ఆ పిట్ట కథలు పెట్ట కథలు అని చెప్పుకుంటే తెలంగాణ ప్రజలందరూ కూడా మోసం చేసి తెలంగాణ నాగం చేసింది అలా ఇలా మళ్ళా కూడా అదే పిట్టకడతలు మన కార్యకర్తలను అమాయకులకు వాళ్ళను పశువులు చేస్తాడు వాళ్ళ ఈయన ధనదాహాన్ని ఈయన ధనదాహానికి అహంకారానికి ఇలా బలిపశులుతో ఎలా అంటే ఇలా స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళు ఎందుకంటే ఆయన ఇక్కడ ఈ ప్రాంత బిడ్డ కాదని ఈ ప్రాంతం మీద పుట్టిన బిడ్డ కాదని ఈ ప్రాంతం మీద కానీ ఈ ప్రాంత వాసులు గారి మీద కానీ ఆయన ప్రేమ ఉండే శిశుల మీద పడినా వాళ్ళు ఎక్కడ వద్ద వాళ్ళు ఆయన ఆయన అంతా కూడా దోచుకున్నదంతా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దోచుకున్నాడు ఈ ప్రాంతంలో వాళ్ళకు కూడా ఎంతో ఎంతో ఆశలు కల్పించి కొంతవరకు దోచిపెట్టినట్టున్నాడు ప్రభుత్వం చట్టపరంగా అధికారులు చట్టపరంగా తమ చర్యలు చేపడుతుంటే ఇలా పీఠాలు కదులుతున్నట్టయి ఇటువంటి మాటలు మాట్లాడుతుంది వాళ్ళ ఈ ప్రాంతం పుట్టిన ఈ ప్రాంతం పైన పుట్టిన బిడ్డలపైన నాకెందుకు వేరే ద్వేషం ఉంటుంది కదా నాకు రాజకీయంగా ద్వేషం ఉంటే నీ మీద ఉంటుంది రాజకీయ కక్ష వ్యక్తిగత కక్ష కూడా ఉండాలి మీద నాకు నీకు నాకున్న మధ్య వైర్యమేంటి రాజకీయ వైర్యమే ఇలా నీవు అధికారం కోల్పోయినప్పటి సంవత్సరం నుంచి పిచ్చిలేసి అయ్యో దిక్కు కొడుకో దిక్కు బావో దిక్కు నిన్న మనం మల్లవాళ్ళ షెల్ల జైల్లోకి పోయిన తర్వాత ఆమె దిక్కు ఇలా నీ అవిధ్యోతి బాగోతాలన్నీ కూడా బట్టబయలు అవుతుంటే ఇలా నీకు మతి భ్రమించిపోతుంది ఇలా నీ పీఠాలు కదిలినట్టే భూమి కింద పీఠాలు మీ భూమి బద్దలైనట్టు అవుపడుతుంది నీకు ఎలా అగుపడి చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఇలా నీ తీవ్రంగా ఖండిస్తుంది వాళ్ళ ఇవాళ నిజంగానే భూభాగవతం ఇక్కడ జరిగినట్టయితే దందాలీడ జరిగినట్టయితే ఇలా నీ ప్రాంతం మీద నీకు ప్రేమ ఉన్నట్టయితే ఈ ప్రాంతంలో ఎందుకు తిరుగుతులు ఉన్నవి ఇలా ఇలా నీ మీద వచ్చిన ఆరోపణలు ఉన్నాయి ఈ కార్ రేసింగ్లో అందుగాలు నువ్వే నువ్వు నేనే ఇచ్చినాను మళ్ళీ ఇవ్వాలని కోర్టుకు మరి తర్వాత మళ్ళీ ఏమంటున్నావు ఇవాళ నేనెత్త అధికారులు చేస్తాను నేను ఎందుకు ఎత్తాను మళ్ళా అంటే ఊటకో మాట పీటకో మాట అసలు ఊసరవల్లి కన్నా సిగ్గరిపిస్తుంది కాబట్టి అప్పుడప్పుడు కానీ వీళ్ళ కుటుంబంలో ఉన్న సభ్యులకు మాత్రం ఎవరు కూడా సిగ్గర్పిస్తారు మాట్లాడడానికి ఇవాళ ఊటకో మాట పీటకో మాట మాట్లాడుకుంటూ ఇవాళ వాళ్ళ పబ్బం విధంగా ప్రయత్నం చేస్తుంది ఇవాళ ఒక గోబెల్స్ను మైమర్పించే విధంగా అనేకమైన అబద్ధాలకు ఇలా తిరలిపుకుంటూ వస్తుంది ఇవాళ ఇవాళ మాట్లాడితే ఇంకా అనేకమైన మాటలు మాట్లాడతాను నేను ఓడిపోతే నాకేమైన నేను నేను ఎక్కడన్నా పారిపోయినా నీ మాదిరియా నేను ఇక్కడనే తిరుగుతున్నా అప్పుడు అదే వారానికి రెండు రోజులు మూడు రోజులు వచ్చినా ఇవాళ కూడా వారానికి మూడు రోజులు నాలుగు రోజులు ఉండి ఉంటున్నా నేను గెలిచిన నాయకుడు ఎక్కడైనా ఎవరు ఉన్నారా ఏ కాన్సెప్ట్లో మీ నాయన ఉన్నాడు ఇప్పుడు మీ నాయన పామాగలు పడుకుంటే ఇంతవరకు బయటకు వెళ్ళా మీ నాయన మాట్లాడే ఇది ఉంది ఏమన్నా కొంచెం అన్న ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు ఏమో ఫామ్ హౌస్లో పడ్డాడు అలా నాయన ఈయననేమో రానే రాడు ఎవరికి దొరకలే దొరకాడు మంత్రిగా ఉన్నప్పుడు ఎవరికి దొరకలే ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇప్పుడు కూడా దొరకలేడు అప్పుడంటే సార్ అధికారంగా సార్ చాలా బిజీ ఉన్నాడు రాష్ట్రాలు వెళ్ళాలి దేశాలు వెళ్ళాలి ఎలా పోవాలి అలా సెలబ్రిటీలతో సెలబ్రిటీలతో వాళ్ళందరూ కూడా దావతులు చేసుకోవాలి సెలబ్రిటీలని కూడా మొన్న కూడా చూసినాం మనం ఎవ్వలకు నొయ్యలే ఒక సామాన్య మహిళ సినిమా దానిలో చనిపోతే ఆయనకు సామాన్య మహిళ కనవల్లే కేటీఆర్ గారికి సెలబ్రిటీ అయిపోయాడు ఆ సెలబ్రిటీ తెలంగాణ ఉద్యమ సమయంలో అనేకమైన దాడులు చేసినాం వీళ్ళు ఆంధ్రోళ్ళు వీళ్ళు మా సినిమాలు పట్టుకపో మా భూములు పట్టుక పేరు పద్మాలయ స్టూడియోస్ను కూలగొడతాం అన్నపూర్ణ స్టూడియోస్ని తగలబెడతాం రామాయణ స్టూడియో అయితే ఉరిదిత్తం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు మొన్న సినిమా విషయంలో వాళ్ళ యొక్క ఈ ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలపైన దళితులపైన సామాన్యులపైన వాళ్ళకి ఎటువంటి ప్రేమ ఉందో తేట తెల్లమైంది ఇంకా మాట్లాడతాం ఏదో పెద్ద నిర్వాహకం చేసినట్టు ఇది ఎక్కడ ఏదో ఎలగబెట్టినట్టు మీరు అందరు బాగా చేసినారు కుంభకోణాలు అమ్మకోనంలో ఏం జరగలేదు నేను మీ అందరు కూడా వకీల్ని పెడతా అని చెప్పి కూదరగొట్టు ఉపన్యాసం ఇస్తాను అలా అయ్యా కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని రాష్ట్రాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించిందని మీరే చెప్తాను ఇలా మరి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఇప్పుడు కార్యకర్తల కొరకు లాయర్లను పెట్టి డబ్బులు ఇచ్చి కొట్టాడే పరిస్థితులు ఎక్కాలి నేను నీ నియమాదిరిగా సంవత్సరంలో ఈ పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్లను ఇలా బ్యాంక్ అకౌంట్లలో పెట్టలే జిల్లాకు పార్టీ ఆఫీసులు కట్టలే ఎందుకంటే నువ్వంతా కూడా చెప్పగానే చెప్తున్నావు నీ ధ్యేయమేంది వెనకడ వద్దురు దేశాల నుంచి అలీలో మహమ్మద్ గోరీ గజినీ మహమ్మద్ వీళ్ళందరూ కూడా వచ్చి మన దేశాల మీద దాడి చేసి ఏం చేస్తారు అంటే లూటు చేసుకున్నారు అందిన గాడికి బంగారాన్ని నగలను అన్ని మా బంగారం నగలు పైసలు అన్నీ కూడా దోసుకొని పోయేటోళ్ళు వాళ్ళు ఇలా వీళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం పేరు మీద నయా గజినీ మహమ్మద్లు తయారయ్యారు వీళ్ళు కంచే చేసి చేసినమేసినట్టు ఈ పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని ఇబ్బడి ముబ్బడిగా దోచి ఇలా నిస్సిగ్గుగా మాట్లాడుతుంది నీకు నువ్వే చెప్పినావు కదా ఈ కుంభకోణంలో లంబకోణంలో ఏంది మరి నువ్వు ఎన్ని చెప్పా సంపాదించిన పైసలు దేశ చరిత్రలో అన్ని పార్టీల దగ్గర కూడా ఇంత తక్కువ కాలంలో వెయ్యి కోట్ల రూపాయల లిక్విడ్ క్యాష్ అది మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నది అంటే ఎంతమందిని బెదిరించి ఎన్ని రకాలుగా ఇటు పార్టీ ఫండ్ వసూలు ఇలా దీని ద్వారా తేడితలం అయిపోయింది ఇలా ఇంక ఇప్పటికైనా సిగ్గుతో తల వంచుకోవాలి నువ్వు ఇలా మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడు నీ దోచుకున్న విధానాన్ని నీయే మీ అయ్యే చెప్పిండు నువ్వు చెప్పినావు ఇలా పార్టీ ఆఫీసులు కానీ ఇప్పుడు పార్టీ ఆఫీసులు ఇప్పుడు నేను చెప్పింది నిల్వలే వేయ కోట్లు నువ్వే చెప్పినావు నువ్వు చెప్పిన లెక్కల ప్రకారం అది పార్టీ అకౌంట్లో మీ అకౌంట్లో ఎంత లేదు మరి ఇంకా అంతేకాకుండా పార్టీకి స్థిరాస్తుల పేరు మీద అక్కడక్కడ భవనాలు కట్టి అవెన్యూ వేళ అవెన్యూ ఉంటాయో మరి అంటే పది సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ ప్రాంతాన్ని ఎంత ఘోరంగా దోపిడీ చేసినారో మీరే చెప్పగా చెప్పారు ఇవాళ ఆ దోపిడీ సొమ్మితోనే ఇలా మీరు ఎంత దోసుకున్నా మీకు నేను అండగా ఉంటా లాయర్గా పెడతా తప్పైతే తప్పైంది మేము ప్రభుత్వ భూమిని తిన్నాము మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇలా బుద్ధిమంతుడు అయితే నిజంగా కూడా ఏమైనా పొరపాటు జరిగినట్టయితే ఆ పొరపాటును సరిదిద్దుకొని మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి మీరు ప్రజల కొరకు నిలబడండి అని చెప్పి ఇలా కార్యకర్తలకు హితోపదేశం చేయాలి హితూ పలకాలి కానీ ఇలా ఏం చెప్తాడు ఆయన మీరు చేసిందంతా కరెక్టే ఎందుకంటే వీళ్ళని తప్పండి ఆయనకి పెద్ద వాళ్ళు కొడతారు ఇప్పుడు ఎందుకంటే ఆయన చేసిందంతా కూడా దోసుకున్నదే కదా జనవాణా ఫామ్ హౌస్ నుంచి మొదలుకొట్టే ఇవాళ మూడు వందల ఎకరాలలో ఉన్న ఫామ్ హౌస్ ఎక్కడ గజ్వేల్లో ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి మొదలుకుంటే ఇవాళ నీ బతికిందో ఎవరికి తెలియదా తెలంగాణ ఉద్యమానికి ముందు నీ బతికింద ఎవరికి తెలియదా ఆ బతుకులు ఇవాళ ఏ బతుకులుగా మారినాయో ప్రజలు గమనించలేదా ఇవాళ అందుకే కదా నీ దోపిడికి గోరి కడదామనే కదా తెలంగాణ ప్రజలు మొన్న నీ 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 ప్రభుత్వానికి గోరి కట్టింది గత సంవత్సరం డిసెంబర్ నెలలో ఇప్పటికీ దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి సిగ్గు తెచ్చుకోవాలి మళ్ళీ మీదికే నవీ పొదురు కాదాకా నాకేటి సిగ్గు అన్నట్టు ఎడాపడగా మాట్లాడుకుంటూ పోతాడు వాళ్ళు ఈయన పథకాలు ఇవ్వు ఇచ్చినట్టు ప్రమాణ ప్రమాణపత్రాలు అని రైతులకు నువ్వు రైతులకు ఏం అని మాట్లాడుతావు రైతుల గురించి నువ్వు రుణమాఫీ చేసినావా వాళ్ళకేమైనా సబ్సిడీలు ఇచ్చినావా ఇలా రైతుల పేరు మీద నువ్వే చూసుకోపోతుంది ఇక సిరిసిల్లా ప్రాంతాన్ని చూసుకుంటే ఇలా భూభాగవతాలు కాదు ఇంకా ఈ ప్రాంతంలో అనేకమైన భాగోతాలు ఉన్నాయి ఇంకా ఇసుక భాగవతాలు చూసేది మీరు ఇలా భూగోభాగవతం చూస్తారు రేపు ఎల్లుండో ట్రాక్టర్ల కుంభకోణం వస్తుంది బయటికి గొర్రెల గొర్రెల కుంభకోణం వస్తుంది దేని నోరు పేరు నోరు లేని ఇసుక నిలిచిపెట్టకపోతుంది నోరు లేని భూమి నుంచి పెట్టకపోతుంది ఆగరికి వస్తే మూగజీవాలైన గొర్రెలు నిలిచిపెట్టకపోతుంది షాపలు నిలిచిపెట్టకపోతు నిలిచిపెట్టలేను ఇంకా మీకే సిగ్గు లేకుండా మాట్లాడతాను నేను ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నాను ఇటువంటి భాష మంచిది కాదు నీకంటే పదునైన భాష నేను మాట్లాడగలుగుతా నువ్వు అక్కడనే ఆగినవేమో బిడ్డ చెప్తున్నా అంతకంటే గట్టిగా మాట్లాడితే నేను మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టుకోను ఒకసారి ఆలోచించుకోను నీ బతుకేందో నాకు తెలవదనా నీ బతుకు తెలుసు ఆ బతుకును నేను బహిర్గతం చేస్తే నువ్వు తలకాయ ఎడబెట్టుకున్నా తెలవాలి ఇప్పుడు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నీ బతుకు తెలిసి అలా ఏదో అక్కడ పోయి హైదరాబాద్లో సెలబ్రిటీల మధ్యలో కూర్చొని వేళ నువ్వు ఏదో నేను ఏదో పైనుంచి ఊడిపడ్డట్టు పైనుంచే ఊడిపడ్డావు రాజకీయాలు అన్న డౌటే లేదు ఇలా అయ్యేతాటు బిడ్డగా తెలంగాణ ఉద్యమంలో వచ్చి నువ్వు బతికి బట్ట కట్టేసిన బతికి బట్ట కట్టిన తప్ప స్వద్దంత నీకు రాజకీయం చేసిన తెలివి లేదు ఇవాళ కూడా ఇంకా కూడా నీ భాగవతాలని కూడా బయటపడతాయి నీ భాగవతలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా నీ పార్టీ అనుయాయులు ఇలా నువ్వు చేయబడి అనేక మంది అధికారులు ఇలా ఇబ్బందులు పాలవుతావు అండి నువ్వు చేసిన కుంభకోణాల్లో అనేకమంది అధికారులు ఎక్కువ ఉంటుంది మొన్న ఈ కార్రేసులో చూసినాం మనం హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ అని అదేనే అరవింద్ కుమార్ గారని దాన కిషోర్ గారని ఆ రోజు ఉన్న అధికారుల దుర్వినియోగంతో వాళ్ళను వాళ్ళ చట్టానికి వాళ్ళ యొక్క అనుగుణంగా వాళ్ళను పనిచేయకుండా పైన విపరీతమైన ఒత్తులు తీసుకొచ్చి ఏ విధంగా నువ్వు ఫిరా చట్టాన్ని కానీ వీటన్నిటిని కూడా ఆర్బీఐ గవర్నింగ్ రూల్స్ని కానీ వీటన్నింటినీ కూడా నువ్వు అధిగమించి ఏ విధంగా ప్రభుత్వ సొమ్మును పరదేశాలకు తరలించిన వైనాన్ని అందరూ కూడా కళ్ళకైనట్టు చూస్తారు ఇవన్నీ నువ్వే చెప్పినావు నీకు నువ్వే ఒప్పుకొని మళ్ళీ అని కాదని బుకాయించినవి ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తుంది నీవు ఇక్కడ పుట్టిన బిడ్డ కాదు ఈ ప్రాంతం నీకు పేగుబంధం లేదు ఇక్కడ కేవలం రాజకీయ బంధం తప్ప నీకు ఈ ప్రాంతంతో పేగుబంధం లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న నాయకులతోనూ కూడా నీకు ఆత్మబంధం లేదు కదా అటువంటి అప్పుడు మళ్ళీ వాళ్ళను నీ పిట్ట కథలు పెట్ట కథలు చెప్పుకుంటా ఆఖరికి ఒకసారి ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రాంతాన్ని దివాలా తీసి అప్పులపా చేసినావు మళ్ళీ అలా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటూ మళ్ళగదే పిట్ట పిట్టకథలు చెప్పుకుంటూ ఏదో కాలం ఇల్లది అని చూస్తున్నావు నీవు ఎన్ని పిట్టకథలు చెప్పినా ఎన్ని కట్టుకథలు చెప్పినా తెలంగాణ ప్రజలు కానివ్వండి తెలంగాణ తిరిసిల్లా ప్రజలు కాని కానివ్వండి ఇలా నమ్మే పరిస్థితులు లేరు వాళ్ళు అవన్నీ తేటదయమై తెల్లమై ఆరిపోయే ముందు దీపం బాగా వెలిగిస్తారు అందుకే ఇలా కేటీఆర్ గారు ఇలా అటువంటి మాటలు ఏదో మనోధైర్యాన్ని వాళ్ళు నింపాలని చెప్పి వారు మాటలు మాట్లాడతారు ఇలా వీళ్ళకి అండగా వచ్చే నాయకుడు అని ఎప్పుడు కాదు ఇలా వీళ్ళకు ఆపదలు ఆదుకునే నాయకుడు అంతకంటే కాదు ఇలా ఇప్పటికైనా నేను ఎప్పుడే చెప్తున్నా ఈ ప్రాంతంలో ఏదైతే అవినీతి అక్రమాలు అయినాయో ఎవరైనా నిజంగా కూడా పెరుషోత్త చేసినట్టయితే ప్రభుత్వ ఆస్తులు అవి ప్రజల ఆస్తులు ప్రజలకు చెందాల్సిన ఆస్తులు ఎవరైతే అధికారులు నిజంగా నిజాయితీగా నిఖార్షగా పనిచేస్తున్నారో వాళ్ళకు సహకరించినట్టయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది మన ప్రజలకు మనిషికి ప్రతి మనిషి కూడా బాగుపడే దిశగా ప్రభుత్వ అవసరాలకు కానీ ప్రజల అవసరాలకు కానీ దళిత బడుగు బలహీన వర్గాలకు కానీ ఆ భూమి అందుబాటులో ఉంటే ఆ వనరులు అందుబాటులో ఉంటే వాటిని అధికార యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుంటే ప్రజల యొక్క కష్టాలు కడరేజ్ చేసేగా మనం ప్రయత్నం చేస్తాం అటువంటి దిశగా చేయాలి తప్ప ఎంతసేపు ఆడిపోసుకునే రాజకీయాలు ఇలా నీలాంటి కక్ష సాధింపు రాజకీయాలు నీవి ఉంటాయి మాకెందుకుంటే కక్ష సాధింపు రాజకీయాలు ఇలా మేము అనేక మంది అధికారులు ఇక్కడ కానీ రాష్ట్రంలో కానీ నీ టైంలో వచ్చిన వాళ్ళే మేము కాదు ఇలా సిరిసిల్లా కాదు సిరిసిల్లా జిల్లాలో కానివ్వండి రాష్ట్రంలో కానివ్వండి చాలామంది అధికారులు ఇప్పుడు కూడా వాళ్ళ హయాంలో ఉన్నారు ఇలా చీఫ్ సెక్రటరీ చూసుకుంటే వాళ్ళ హయామే నీవు ఇండస్ట్రీస్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను కూడా ఉన్న ప్రిన్సిపల్ వాళ్ళే ఉన్నారు ఇలా రెవెన్యూలో మీ వాళ్ళే ఉన్నారు మీరు చెప్పిన వాళ్ళు ఇక్కడ కూడా మీ వాళ్ళే ఉన్నారు చాలామంది అంటే మా కక్షిద చర్యలు ఉన్నట్టయితే మరి మేము వీళ్ళందరూ బదిలీ చేయాలి కదా వాళ్ళందరం కూడా ఎవరు మేము బదిలీ చేయాలి ఎందుకంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారులను మార్చాలి అధికారులు ఏ ప్రభుత్వం ఉన్నా పనిచేయాల్సిందే అందుకే ఇప్పటికైనా నేను కేటీఆర్ గారికి నేను ఒకటే తెలియజేస్తాను ఎటువంటి చిల్లర రాజకీయాలు మాట్లాడుతాను చిల్లర భాషను మాట్లాడుతున్నాను మతి భ్రమిస్తే గీమిస్తే నీకు భ్రమించాలి నాకు కాదు కావాలంటే నేను అక్కడ డబ్బులు లేకుంటే మొత్తం దివాదశి ఎక్కడన్నా మర్చిపోయి ఉంటే నువ్వు ఎక్కడ డబ్బులు దాచి మర్చిపోయి ఉంటే నా జేబు నుంచి డబ్బులు పెట్టుకుంటా మెంటల్ హాస్పిటల్ పట్టకపోతా రమ్మని ఎందుకంటే అధికారం కోల్పోయిన దీనిలో నీ డబ్బులు ఎక్కడ పెట్టినో తాలపైపోయి మర్చిపోయి మర్చిపోతే మర్చిపోతాగితే నేను పెట్టుకుంటా తీసుకుపో చూస్తాను కాదు ఎందుకంటే ఇవన్నీటి నేను పెట్టుకుంటే భరించుకుంటూనే వస్తున్నాను కానీ ఇది నాకు లెక్క ఇంతగానే మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను నీకు రా అని చెప్పి చెప్పి చెప్తాను